Hello, hi, namaste, namaskaram, assalamu alaikum. How are you all doing today? Welcome back to my channel. I've just finished watching Mana Shiva Shankara Vara Prasad. Megastar Victory Venkatesh Anil Ravipudi came and delivered for Sankranti. This movie is unexpectedly very fun to watch. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మూవీ నన్ను సాటిస్ఫై చేస్తుంది, but I gave it a chance. Chiranjeevi megastar కాబట్టి, my childhood hero కాబట్టి నేను వెళ్ళి ఒక ట్రై చేద్దామని వెళ్ళాను. But I'm so satisfied. Anil Ravipudi దొరకడు, he will not get caught. Simple. He is unbelievable. I didn't expect. Trailer చూసి నాకు క్రింజ్ ఉంది, కొంచెం సీరియల్ లాగా ఉంది. నేను ఆనెస్ట్గా చెప్తున్నా, సీరియల్ లాగా అనిపించింది. I mean it was made fun of actually. నేనే ఫన్ చేసిన దాని గురించి మూవీకి వెళ్ళక ముందు. But after watching the movie, man, you will see Chiru in his element. It's so fun to watch him on screen in this movie. What I thought would be cringe, నేను ఏదైతే క్రింజ్ ఉంటుంది అనుకున్నానో నాకు క్రింజ్ అనిపించలేదు అంతగా. ఈ సినిమాలో నాకు ఒక్కటే డ్రాబ్యాక్ ఏదనిపించిందంటే మ్యూజిక్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవ్వనివ్వండి, మెయిన్ సాంగ్స్ అవ్వనివ్వండి, కొంచెం కలర్ సాచురేషన్ అవ్వనివ్వండి, ఈ మూడే సింపుల్గా చెప్పాలి అంటే. మిగతాదంతా I loved it. The fun interactions, the fun screenplay, the acting. Mean Sankranti is gonna be mega blockbuster. I'm sorry, Raja సాబ్కి expectations పెట్టుకొని వెళ్ళాము, it bottled big time. అది అన్ఎక్స్పెక్టెడే కాదు, bit expected, bit unexpected. అది పోయింది. Not a single person's fault అని నేను అనుకుంటాను. I will blame the director and I will blame the actor for Raja Saab failure. అది ఫిక్స్, నేను ఫిక్స్ అయిపోయినా అది ఫెయిల్యూర్. బట్ కమింగ్ టు మన శివశంకర వరప్రసాద్, మన చిరంజీవి, మన Venkatesh, and I'm proud to call మన అనిల్ రావిపూడి. స్టాంప్ ఇచ్చేద్దాం అనిల్ రావిపూడికి, స్టాంప్ ఇచ్చేద్దాం. And Anil Ravipudi film, man, he never disappoints. Family audience కుప్పలు కుప్పలుగా వస్తారు ఈ మూవీకి. సింపుల్ స్టోరీ అండి, దీంట్లో పెద్దగా ఏం లేదు. సేమ్ సెక్యూరిటీ ఇన్ఛార్జ్ ఒక సెంట్రల్ మినిస్టర్ దగ్గర వర్క్ చేస్తుంటారు. And he has his long lasting family that he gots divorced with Nayanthara and he got two kids. ఆ టూ కిడ్స్ డివోర్స్ తర్వాత ఎలా దూరంగా ఉన్నారు, వాళ్ళని ఎలా దగ్గర అవ్వాలని చిరంజీవి గారు ప్రయత్నిస్తారు. శివశంకర వరప్రసాద్ క్యారెక్టర్ ఎలా ప్రయత్నించి ఆ ప్రాసెస్లో ఏం చేస్తారు, దానివల్ల వచ్చిన కాన్సిక్వెన్సెస్, దాని తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్, యూనివర్స్ వాళ్ళని ఎలా దగ్గర తెస్తుంది అనేది కాన్సెప్ట్ సింపుల్గా. అండ్ then వాళ్ళ మామయ్య, he was the culprit in getting divorce, and then eventually by the end it's all happy ending అనమాట. చిన్న ఎలిమెంట్ ఆఫ్ Victory Venkatesh at the end, towards the end, that added a spark to the movie. ఈ సంక్రాంతికి చిరు, అనిల్ రావిపూడి మెగా బ్లాక్ బస్టర్ ఇచ్చారు. సంక్రాంతికి వస్తున్న మూవీ కొన్ని ఎలిమెంట్స్ ఈ మూవీలో కూడా కనిపిస్తాయి. కొంతమంది యాక్టర్స్ ఈ మూవీలో కూడా కనిపిస్తారు. ఆ మూవీలో నుంచి కొన్ని ఫన్ ఎలిమెంట్స్ కూడా అవే ఇంక్లూడ్ చేశారు. But it still worked. అవి మళ్ళీ పని చేశాయి. అది is the difference. Anil Ravipudi knows how to extract laughter from I mean he knows the pulse of the audience. అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఎంటర్టైన్ అవ్వడానికి నేను ఫ్యామిలీతో వెళ్ళలేదు, నేను ఫ్రెండ్స్తో పోయినా, బట్ స్టిల్ నాకు బాగా నచ్చింది. నాకే బాగా నచ్చింది అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఇంకా ఎంత కనెక్ట్ అవుతారు. ఇది నడుస్తూనే ఉంటుంది. I don't see any movies nearby also. Next few days, few weeks వరకు ఈ రన్ నడుస్తుంది అనుకుంటున్నా. అఫ్ కోర్స్ నవీన్ పోలిశెట్టి మూవీ ఉంది, రవితేజ గారి మూవీ ఉంది, శర్వానంద్ మూవీ ఉంది. But I don't think they will be working, but I'm hoping they would work. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో తెలియదు కానీ it feels very personal when it comes to Chiranjeevi garu. Chiru is my love language to call it. My childhood hero, and it makes me very happy to see him enjoy performing. నా మెయిన్ డిఫరెన్స్ ఏంటి వేరే మూవీ నిన్న నేను చెప్పిన దానికి ఈరోజు ఈ మూవీకి ఏంటి అంటే, నిన్నటి మూవీలో ఆడియన్స్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు, ఫ్యాన్స్ని బఫూన్స్ అనుకున్నారు. ఏది పెట్టినా ఎలా చేసినా ఏం చేసినా చూస్తారని నిన్నటి మూవీలో వాళ్ళు అలా తీసారని నిన్నటి మూవీకి అనిపించింది. ఈ మూవీలో ఏం తీస్తే మన ఆడియన్స్కి నచ్చుతుంది, ఎలా తీస్తే మన ఆడియన్స్కి నచ్చుతుంది, ఎలా వాళ్ళని ఎలా మనం ఎంటర్టైన్ చేయాలి, వాళ్ళ కోసం ఏం చేయాలి అని ఆలోచించారు. నిన్నటి మూవీ నేను చూసింది, they only made that movie for money, simply money. అది నాకు చాలా కోపం తెప్పించింది నిన్న. ఈ movie they made for audience, they didn't make this movie for money. Money కోసం చేయాలంటే ఇంకా చాలా యాడ్ చేయొచ్చు దీంట్లో, అవసరం లేని. They didn't have to. ఈ మూవీ నాకు నచ్చింది because they were honest about this movie. They made an honest attempt with this movie, even though if it is routine, but it still worked. That's what matters to me. I'm rooting for this movie to be a biggest blockbuster for this Sankranti. Nayanthara did her very good. Chiru acted like something else. He performed like something else. His grace, his presence, he is looking way younger. ఆయన ఇంకా యంగ్ అవుతున్నారు. How? Somehow. Only thing, ఆ డ్రెస్సింగ్ ఏదైతే ఉందో, ఆ ఫ్యాషన్ సెన్స్ ఏదైతే ఉందో అటు ఇటు అవుతుంటుంది కొంచెం, but ignorable. Victory Venkatesh came in man. I mean ఆ కాంబినేషన్ బాగుంది, ఆ కాన్వర్సేషన్ బాగుంది, ఆ ఇంటరాక్షన్స్ బాగున్నాయి, అన్ని వర్కౌట్ అయినాయి. Anil Ravipudi perfect director and I'm happy to see him deliver hits for the OG stars like Balakrishna గారికి చేశారు, వెంకటేష్ గారికి ఇచ్చారు. Now Chiru got his and Nagarjuna గారు మిగిలిపోయారు. I hope he also gets to work with Anil Ravipudi and deliver a blockbuster success. That's all I hope for Anil Ravipudi. OP. Anyways, anyhow, this movie is a blockbuster. It's watchable. Go ahead. This family movie for this Sankranti is going to be a blockbuster. I recommend if you didn't watch it, go ahead and watch it with your families. If not now, a bit later as well. Weekend లో వెళ్తారు, సంక్రాంతికి వెళ్తారు, తర్వాత నెక్స్ట్ వీక్ వెళ్తారో మీ ఇష్టం. Thank you Anil Ravipudi, that's all I can say. మీరు చూసుంటే మీకేమనిపించిందో కామెంట్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంటిల్ then నవ్వుతూ ఉండండి. Take care of yourself. Happy Pongal, happy Sankranti. See you in a bit. Bye.